రఘువంశ రామయ్య సుగుణాల సీతమ్మ వరమాలకై వేచు సమయాన.
Hi guys, welcome back to my YouTube channel Life of Living. So చాలా రోజుల తర్వాతనైతే ఈ వీడియో పెట్టడం జరిగింది. సో ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మా గల్లీలో జరిగిన శ్రీరామ కళ్యాణ ఉత్సవాల గురించి ఈ వీడియోలో మీకైతే వివరిస్తాను. సో ఇప్పటి నుండి అయితే నా ఛానల్లో కంటిన్యూగా వీడియోస్ అయితే వస్తాయి. సో ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క ఆదరాభిమానాలతో నా ఛానల్ని మరింత గ్రో చేయాలని కోరుకుంటున్నాను. So let's go to video. ఇది మార్కెట్ గల్లీలోని హనుమాన్ టెంపుల్. మా హనుమాన్ టెంపుల్లో జరుగుతున్న శ్రీ సీతారాముల కళ్యాణానికి విశేషంగా జనాలు అయితే వచ్చినారు. ముందుగా ఊరేగింపుగా స్వామివారిని మరియు అమ్మవారిని కళ్యాణ వేదిక వద్దకైతే తీసుకొచ్చారు. ఆ తర్వాత కళ్యాణ తంతు అనేది జరుగుతుంది. 10:30కి అయితే ఊరేగింపుగా స్వామివారిని అమ్మవారిని హాల్లోకి తీసుకొచ్చారు. ఆ తర్వాత హాలు 12:30 వరకు అయితే ఫుల్గా నిండింది. హాల్లో కళ్యాణం స్టార్ట్ అయితే అయింది. జనాలు చూడొచ్చు, విపరీతంగా జనాలు వచ్చారు. వేద మంత్రాల మధ్యలో వివాహ తంతు అయితే చాలా ఘనంగా జరుగుతుంది. కన్నుల వేడుకగా ఉంది ఈ కళ్యాణ వేడుక. నా వెనుక కూర్చున్న ఈ గ్యాంగ్ అంతా మా గల్లీలో చిన్నపిల్లల గ్యాంగ్. మా గల్లీలో పిల్లల గ్యాంగ్ లీడర్ వెనుక ఉన్న రవితేజ అందరిని అయితే తీసుకొని కట్టకట్టుకొని వచ్చిండు. ఇక్కడ ఆలయ కమిటీ మెంబర్ ఉడతా సంతోష్ గుప్తా స్వామివారి అమ్మవారి తాలిబొట్టును జనాల మధ్యలో అయితే అందరికీ చూపెడుతూ అందరి చేతులతో తాకిపిస్తూ ఇక్కడ జనాల మధ్యలో అయితే తీసుకెళ్తున్నాడు. నేను కూడా అమ్మవారి తాలిబొట్టునైతే తాకడం జరిగింది. సరిగ్గా 12 గంటల సమయంలో తాలిబొట్టునైతే భక్తులకందరికీ చూపించి అయ్యగారు అమ్మవారి మెడలో శ్రీరాముల వారి తరపున మూడు ముళ్ళు వేయడం అయితే జరిగింది. చూడొచ్చు ఇక్కడ ఆ తంతు చాలా అద్భుతంగా కన్నుల విందుగానైతే ఉంది ఈ కార్యక్రమం.
ఆ తర్వాత భక్తులు సమర్పించిన ఆభరణాలు కూడా అమ్మవారికి ఇక్కడ అలంకరించడం జరుగుతుంది, చూడొచ్చు. ఆ తర్వాత శ్రీ సీతారాముల వారు మరియు సీతమ్మ వారు ఒకరి నెత్తిపై ఒకరు తలంబ్రాలు పోసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పంతులు చాలా ఘనంగా నిర్వహించారు. చూడొచ్చు ఇక్కడ అద్భుతమైన కార్యక్రమం. కళ్యాణం తంతు అయితే చాలా రమ్యంగా ముగిసింది. ఆ తర్వాత వెంటనే బయట భోజనాలకైతే అనౌన్స్మెంట్ అయితే జరిగింది.
సుమారు 3 గంటల పాటు ఈ అన్నదాన కార్యక్రమం అయితే నిర్విరామంగా జరిగింది. ఎవ్వరికీ లేదనకుండా కాదనకుండా వచ్చిన వారికి ప్రతి ఒక్కటి ఇక్కడ తయారు చేయబడిన ఆహార పదార్థాలు అయితే అందరికీ వడ్డించడం జరిగింది. వాటితో పాటు ప్రసాదం, పానకం కూడా పంచడం జరిగింది.
బాబు మామా ప్లేట్.
రెడ్డి సాబ్ మొత్తం ఆర్గనైజేషన్. సో ఇది గైస్ ఈరోజు శ్రీరామనవమి వ్లాగ్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం బెల్ సింబల్ మాత్రం యాక్టివేట్లో పెట్టుకోండి. ఉంటాను. మీ life of living Raju signing off.